ఇంటిలో ఎవరికైనా కొద్దిగా జ్వరం లక్షణాలు కనిపిస్తే చాలు, ఎదురుగా కనిపించేది పారాసిటమాల్. ఇది లేని ఒళ్ళు ఉండదేమో అనేంతగా ప్రాచుర్యం పొందింది. కానీ అనవసరంగా పారాసిటమాల్ వాడారు జాగ్రత్త అంటున్నారు శాస్త్రవేత్తలు. 65 ఏళ్లు దాటిన వారు వీటి వాడకంలో మరీ జాగ్రత్తగా ఉండాలంట. ఇది జీర్ణకోశం, గుండె, కిడ్నీ సమస్యల ముప్పు పెరగటానికి కారణమవుతున్నట్టు బ్రిటన్కు చెందిన నాటింగ్హామ్ యూనివర్సిటీ అధ్యయనంలో బయటపడింది. మరి జ్వరానికి ప్రధానంగా పారాసిటమాల్నే వాడుతూ ఉంటారు. పెద్ద వయసులో కీళ్ల నొప్పులు తగ్గటానికి కూడా వేసుకుంటూ ఉంటారు. ఇది సురక్షితమని, పెద్దగా దుష్ప్రభావాలేమీ ఉండవని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ తాజా అధ్యయన ఫలితాలు దీన్ని కొట్టిపారేస్తున్నాయి. పారాసిటమాల్ వాడకంతో జీర్ణాశయ పుండ్ల నుంచి రక్తస్రావం అయ్యే ముప్పు 24%, ఇక పేగుల్లో రక్తస్రావం అయ్యే ముప్పు 36% పెరుగుతున్నట్టు తేలింది. అలాగే కిడ్నీ జబ్బు 19%, గుండె వైఫల్యం 9%, అధిక రక్తపోటు 7% వచ్చే వరకు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పారాసిటమాల్ నొప్పిని అంతగా తగ్గించదు కాబట్టి వృద్ధుల్లో కీళ్ల నొప్పుల వంటి వాటికి దీన్ని దీర్ఘకాలం వాడటంలో వారు జాగ్రత్తగా ఉండటం మంచిదని పరిశోధకులు కాస్త గట్టిగానే హెచ్చరిస్తున్నారు.